నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం వచ్చే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంతో పాటు ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్ష హోదా తీసుకురావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా అడుగులు ముందుకు వేస్తుంది. సో ఈ క్రమంలోనే వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ తెలంగాణ వైఎస్ఆర్టీపీ తెలంగాణ అధ్యక్షురాలైనటువంటి షర్మిలను పార్టీలోకి చేర్చుకొని వెంటనే తెలంగాణలో చేసినటువంటి ప్రయోగం మాదిరిగానే ఏపీలోనూ ఆమెకు పగ్గాలు అప్పగించాలని చెప్పేసి భావిస్తుంది. అంటే పొరుగు రాష్ట్రంలోనూ చేసే ఏదైతే ప్రయోగాన్ని డిట్టో ఇక్కడ కూడా దింపేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన హైకమాండ్ వ్యూహాత్మకంగా రచిస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అక్కడ ప్రయోగం ఫలించడానికి ప్రధానంగా మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి, కాంగ్రెస్ పార్టీ చీఫ్గా ఏదైతే బాధ్యతలు చేపట్టిన రేవంత్ రెడ్డి ఫైర్ బ్రాండ్గా ముద్దు ముద్ర వేసుకోవడం జరిగింది. పైగా ఆయన స్థానికుడు, సో సొంతంగా ఎలాంటి పార్టీ కూడా పెట్టుకోలేదు. సో ఇది ప్రజలకు నచ్చింది. రెండు, అధికార పార్టీలు వరుసగా పదేళ్ళు రాజకీయాలు చేసింది. సో దీనికి సంబంధించి అయినా కూడా క్షేత్రస్థాయిలో అన్ని వర్గాలను కొంత ఆకట్టుకోలేకపోయింది అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది గత ఏపీలో. సో ఈ రెండు కారణాలు కలిసి వచ్చాయి. అయితే బీఆర్ఎస్ గత పది సంవత్సరాలుగా పార్టీ ఉండడంతో ఈ రెండు ఈ రెండు అంశాలు కూడా కొంత కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చిన అంశం ఆ ఏపీ ఈ తెలంగాణలో. సో మరోవైపు ముఖ్య కారణం ఏంటంటే తెలంగాణలో ఇచ్చాము అని చెప్తున్న కాంగ్రెస్ పార్టీ ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ఈసారి చాలా సక్సెస్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ప్రజలు ఆ పార్టీకి పట్టం కట్టారు. దీనికి రేవంత్ రెడ్డి ఏదైతే ప్రస్తుత సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి కొంత ఫేస్ కూడా ఉపయోగపడిందని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో కట్ చేస్తే ఏపీలోను కూడా ఈ యొక్క మూడు కారణాలను పరిశీలిస్తే వైఎస్ షర్మిల తనయ అన్న పేరున్న కొంత ఆమె సొంతంగా పార్టీ పెట్టుకున్నారు ఇటు తెలంగాణలో, కానీ సక్సెస్ కాలేకపోయినారు. సో పైగా తాను తెలంగాణ కోడలని చెప్పుకొని కొంత ఏపీకి సంబంధించి చూసుకున్నట్లయితే ఏపీలో ఆమె పార్టీకి ఏపీ రాజకీయాల్లో కొంత వెళ్ళను అని చెప్పేసి ఆమె స్పష్టం చేయడం జరిగింది. సో ఈ తరుణంలో రెండు వేల ఇరవై నాలుగులో అసెంబ్లీ ఎన్నికలు వస్తున్న తరుణంలో ఆమెను ఏపీ పీసీసీ చీఫ్ పగ్గాలు అప్పగిస్తే మాత్రం కొంత అక్కడ పార్టీ బలోపేతానికి కృషి చేయవచ్చు అని చెప్పేసి ఆ పార్టీ కాంగ్రెస్ హైకమాండ్ భావిస్తున్నా కూడా ప్రస్తుతం ఏదైతే జగన్కి సంబంధించి పరిపాలన కొంత ఈసారి కొంత అస్తవ్యస్తంగా మారింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే సీఎం జగన్ కొంత అభ్యర్థుల మార్పు ఏదైతే ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ మార్పు వైపు కూడా కృషి చేస్తున్నారు. ఎందుకంటే అభ్యర్థులను మార్చి వేరే అభ్యర్థులను నిలబెట్టడం, కొంతమందికి టికెట్లు కేటాయించకపోవడం, ఇలా అనేక అంశాలు ఉన్నాయి. సో వీటన్నిటిని దృష్టిలో ఉంచుకున్నటువంటి కాంగ్రెస్ హైకమాండ్ కొంత ఈసారి ఏపీలో షర్మిలను కనుక తీసుకొస్తే ఇంకా కొంత పోరు రసవత్తరంగా మారే అవకాశం ఉందని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఆమె వైఎస్ రాజశేఖర రెడ్డికి సంబంధించి ఎవరైతే సానుభూతి పరులు ఉన్నారో ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా కొంత ఆమెతో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ భావిస్తుంది. సో ఇదే తరుణంలో మరి కొంతమంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలు కూడా ఆమె ఒకవేళ ఏపీలోకి వైఎస్ షర్మిల కనుక అడుగు పెడితే ఏపీ రాజకీయాల్లోకి ఆమె వెంట మేము నడుస్తామని చెప్పేసి కొంత ఏపీకి సంబంధించిన వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలు కూడా బహిరంగంగానే చెప్తున్నారు. సో ఈ తరుణంలో ఒకవేళ వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు ప్రస్తుతం షర్మిల ఆమె తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని పూర్తి పూర్తి స్థాయిలో తెలంగాణలో ఆమె పార్టీని తెలంగాణలో విలీనం చేసి ఏపీ పగ్గాలు చేపడితే మాత్రం కాంగ్రెస్ పార్టీ ఏదైతే తెలంగాణలో ఫార్ములా సక్సెస్ అయ్యిందో టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి ఇచ్చి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి సక్సెస్ అయిందో అదే ఫార్ములా కొంత అక్కడ కూడా సక్సెస్ అయ్యే విధంగా ఉంటుంది అని చెప్పేసి భావిస్తున్నారు. దీనికి తోడు ఇప్పటికే రాహుల్ గాంధీ కూడా ఏదైతే పాదయాత్ర సందర్భ పాదయాత్ర తర్వాత కూడా ఆయన పూర్తి స్థాయిలో ఏపీ తెలంగాణతో పాటు ఏపీపై కూడా ఫోకస్ పెట్టారు. ఇప్పటికే ఏపీలో ఉన్నటువంటి కీలక నేతలుగా ఉన్నటువంటి ప్రస్తుత పీసీసీ అధ్యక్షుడు, అదేవిధంగా గతంలో కాంగ్రెస్ పార్టీకి పనిచేసినటువంటి కీలక నాయకులు, పెద్ద పెద్ద నాయకులు వీళ్ళందరినీ కూడా ఇప్పటికే ఎన్నికలకు సంసిద్ధం కావాలి, ఖచ్చితంగా ఈసారి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ మార్కు చాటుకోవాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. సో ప్రస్తుతం ఈ యొక్క పరిణామాలు ఏదైతే షర్మిల ఎంట్రీ ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఉండబోతుంది, తెలంగాణలో ఇచ్చిన సక్సెస్ అక్కడ రాబోతుందా, మరి కొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtag u.